నేను గత వన్ మంత్ నుంచి కూడా బాబు షూరి బాబు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేస్తా ప్రతి వార్డులో కూడా తిరగడం జరుగుతూ ఉంది. కందుకూరు మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ పోయినా అక్కడ పోతే మురి కాలువలు, డ్రైనేజీలు, అసలు శానిటేషన్ వ్యవస్థ కందుకూరు మున్సిపాలిటీలో పనిచేస్తుందా పనిచేయడం లేదనేది నాకైతే పూర్తిగా అసలు శానిటేషన్ వ్యవస్థే పనిచేయడం లేదనేది నేనైతే నమ్ముతా ఉన్నా. అంటే దోమలు అంటే మూడు అడుగులు నాలుగు అడుగులు పేరుకొని పోయిన చెత్త మురి కాలువలో ఉందంటే ఇక్కడ మున్సిపల్ అధికారులు నిద్రపోతా ఉన్నారని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఎలక్షన్ల ముందు మనం ఈరోజు నేను కావచ్చు, ఇంత ముందు ఉన్న వాళ్ళు కావచ్చు, గ్రామాల వార్డులే పోయి వాళ్ళని ఓట్లు అడిగే దాని క్రమంలో భాగంగా అనేక హామీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి ఐదు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాలు కనీసం ఆ వార్డుల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, కనీసం చెప్పింది చేయకుండా పక్కన పెడితే కనీసం అక్కడ మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయో చూడడానికి కూడా ఇక్కడ ఉండే వైసీపీ నాయకులకి ఆ టైం కూడా సరిపోవడం లేదా నేను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కడికి పోయినా కూడా మురికి కాలువలు, డ్రైనేజీలు, దోమలు, కనీసం చెత్త, గడ్డి ఇళ్ళ మధ్యలో అసలు దారుణమైన పరిస్థితిలో కందుకూరు మున్సిపాలిటీ ఉందంటే కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా కందుకూరు మున్సిపాలిటీలో డబ్బులు ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ ఆ పరిస్థితిలో కందుకూరు మున్సిపాలిటీ ఉందని చెప్పి కనీసం బ్లీచింగ్ కూడా చల్ల అక్కడ పోతే స్మెల్ కనీసం ఒక వంద రెండు వందల మీటర్ల స్మెల్ వచ్చే పరిస్థితి ఉంది మురికి కాలువలు. అంటే కందుకూరు మున్సిపాలిటీలో శానిటేషన్ వ్యవస్థ అంటే ఏ విధంగా పనిచేస్తుందో కలుషితమైన నీరు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మొన్న వర్షాలకి మనందరం కూడా చూసాం, సిక్స్త్ వార్డు సుందరయ్య నగర్ అని చెప్పి మన మాదాపురం మన విక్రాలపేట పోయే రోడ్లో ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతం మొత్తం లో లెవెల్ ఏరియా. సరే, వర్షాలు పడినాయి, అక్కడ ఫ్లడ్ మొత్తం వీళ్ళ ఇళ్ళ ఇళ్ళ మీదకి వచ్చేసినాయి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఆ ఫ్లడ్లోనే ఉన్నారు పాపం వాళ్ళు. ఆ రోజు మేము ఈ ఎక్కడైతే ఎఫెక్టెడ్ అయిన ఏరియాలో పరిశీలించడానికి పోతే వాళ్ళు చెప్పే బాధలు ఆ రోజు చెప్తా ఉంటే ఇప్పుడుండే వైసీపీ నాయకులు ఆరు రోజులు వాళ్ళకి వాటర్ కూడా అంటే వాళ్ళకి వాటర్ కనెక్షన్స్ లేవు, మున్సిపాలిటీ వాటర్ ట్యాంకర్లు దోల్చదు. ఆరు రోజులు వీళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పి ఆరు రోజులు నీళ్ళు లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టారంటే వీళ్ళు అంటే వీళ్ళకి వీళ్ళకి అనుకూలంగా మాట్లాడితేనే నీళ్ళు తోలుతారా నేను అడుగుతా ఉన్నాను ఈ వైసీపీ నాయకులు. అంటే మీరు చేసే పనులకి అక్కడ నష్టం జరిగిందని చెప్పి వాళ్ళ బాధ ఎలుబుచ్చారు. మీరు ఆ నష్టాన్ని నివారించడం చేత కాకుండా వాళ్ళ మీద కక్ష తీర్చుకునే విధంగా ఆరు రోజులు నీళ్ళు తాగకుండా పేదవాళ్ళు అక్కడ అందరూ ఉండేది ఎస్టీలు, మైనార్టీ సోదరులు. అంటే వాళ్ళు బాధలు మీకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీరు రేపు రెండు వేల ఇరవై నాలుగులో తప్పనిసరిగా వాళ్ళందరూ ఆకలి బాధలు మీకు రేపు ఓట్ల రూపంలో చూపిస్తారని చెప్పి నేను పోయి కమిషనర్ గారిని అడిగి ఆరు రోజుల నుంచి ఎందుకు వాటర్ తాగ పంపించడం లేదంటే మేము పంపిస్తున్నాం సార్ అని చెప్పి ఆయన సమాధానం.
నేను అప్పటికప్పుడు ట్యాంకర్ని పిలిపించి, అమ్మ వాళ్ళు తోలితే తోలుతారు, మా ట్యాంక్ పెట్టుకోండి, రాకపోతే రోజు మా ట్యాంకర్ వస్తుందని చెప్పి చెప్పి నేను అప్పటికప్పుడు వాటర్ ట్యాంక్ పంపించాను. అంటే ఇక్కడ ఉండే నేను అడుగుతున్న ఇక్కడ ఉండే నాయకుల్ని, ఇక్కడ ఉండే శాసనసభ్యులు గారిని, అంటే మీ గురించి నెగిటివ్గా మాట్లాడితే మీ మీకంటే మీరు ఒక బుక్, మీరు ఏది చెబితే అది కందుకూరులో బుక్ రాయాలన్నా నన్ను అడుగుతా ఉన్నా. అంటే వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కూడా స్వేచ్ఛ లేదా కందుకూరులో నన్ను అడుగుతా ఉన్నా. మీరేమో రేత్రిపూట ఏమో పాము పెట్టిన వాళ్ళ మీద దౌర్జన్యానికి పంపిస్తారు, ఎవరన్నా క్వశ్చన్ చేస్తే వాళ్ళ మౌలిక వసతులు ఆపేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి. పైకి మాత్రం బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడే దాంట్లో నేనేను పెద్ద పెద్ద ఇక ఈ ముప్పై సంవత్సరాల నుంచి కందుకూరునే కాపాడుతున్నానని చెప్పి చెప్పుకునే నాయకుల్ని నేను అడుగుతా ఉన్నా. రాబోయే రోజులు ఏదైతే పేదవాడు కడుపు మండి మాట్లాడుతుంది అది వాస్తవం, వాళ్ళకి ఆ బాధ ఉండే మాట్లాడుతూ ఉన్నారు. ఇది మనం గ్రహించి వాళ్ళకి దా వాళ్ళని ఏ విధంగా సాటిస్ఫై చేయాలనే ఉద్దేశం రావాలి. కానీ వాళ్ళని ఇంకా కొంచెం తొక్కి పెడితే వాళ్ళు కంపల్సరీగా బాల్ కింద కొడితే అది ఇంకా పైకి లేస్తుందని చెప్పి గ్రహించాలని చెప్పి, అదేవిధంగా మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నాం, మొన్న చిన్న వర్షానికి కందుకూరు ఏ విధంగా.